పుకార్లు శత్రువుల ద్వారా పుట్టి, అజ్ఞానుల ద్వారా పాకి, మూర్ఖుల ద్వారా అంగీకరించబడతాయి. ఈ మూడింట్లోనూ మనం ఉండకూడదు. ఒకసారి మోసపోయిన చోటుకు మరోసారి వెళ్ళవద్దని అందరూ చెబుతారు. కానీ అత్తవారింటికి వెళ్ళడం ఎవరు మానేస్తున్నారు చెప్పండి? చెప్పడం బాగానే చెప్తారు, అనుభవిస్తే గాని తెలియదు అంటారేమో. ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో ఒక కథ ఉంటూనే ఉంటుంది. కాబట్టి నమ్మక తప్పదు. రైతు జీవితం ప్రకృతిలోనే మమైకం నాకు చాలా ఇష్టం. అలా పొలం గట్ల మీద కూర్చొని తిని, పంట కాలువలో గిన్నెలు కడుక్కోవడం, ఏసీ రూమ్లో బిర్యానీ తినే కన్నా పొలం దగ్గర గంజన్నం, ఉల్లిపాయ, మిరపకాయ, కొత్త ఆవకాయ నంజి తింటుంటే స్వర్గం. ఏసీ లేవు, టేబుల్స్ లేవు. తన కడుపు నింపుకొని వచ్చిన శక్తితో తిరిగి మట్టిలో పోరాడడానికి సిద్ధం అవుతున్నాడు. అతనే మన రైతు. రైతుని గౌరవిద్దాం.